ఇక్కడున్న వైకాపా నేతలు నన్ను అడ్డుకుంటామని వస్తున్నారని, అడ్డుకోవాల్సింది తనని కాదని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అని సీఎం చంద్రబాబు అన్నారు. అల్లూరు జిల్లా లగిసపల్లి ప్రాంతంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు మాత్రమే టీచర్లుగా ఉండాలని జీవో మూడు ఇస్తే రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టులో సరైన వాదనలు వినిపించకుండా జీవో కొట్టేసేలా చేసింది మీ నాయకుడు కాదా అని ప్రశ్నించారు. ఈ గిరిజనులు మా వాళ్ళు, వాళ్ళ కోసం నేను పోరాడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వచ్చి నన్నేదో ప్రశ్నిస్తారంట. నేను నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమంటున్నా. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి ఒకటి ఐదు పదకొండు ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కొన్ని సవాళ్లు ఎదుర్కొంటే రాజ్యాంగబద్ధంగా ఇవ్వచ్చని మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి మళ్ళీ నేనే ఒక జీవో ఇచ్చాను, జీవో నెంబర్ త్రీ. ఒకటి పది ఒకటి రెండు వేల్లో నేనే జీవోనిచ్చా. ఆ జీవోని పోగొట్టింది వీళ్ళు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్లు పట్టించుకోవాలా. రెండు వేల ఇరవై అంటే ఎలక్షన్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు, అవునా కాదా? ఎవరి తప్పని నేను అడుగుతున్నా, ఎవరి తప్పు? వైసీపీ తప్పు అయితే చేతుల పైకెత్తండి. ఏమమ్మా? కాబట్టి వైసీపీ నాయకులు ఈ పాడేరుకొచ్చి నేల మీద మీ ముక్కును గీసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది మీకు. మీ నాయకుడిని అడగండి, ఎందుకు చేయలేకపోయి అడగండి. అడిగేది చేత కాకపోతే మీరైనా క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. మీరు అది కూడా చేయకుండా ఇప్పుడు నన్ను అడగడానికి మీకు ఎలాంటి అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నా, ఈ గిరిజన ప్రాంతం నా సొంతం, ఈ గిరిజనులు నా వాళ్ళు, ఈ గిరిజనులకు అన్యాయం జరగడానికి వీలు లేదు, మీతో నేనుంటా. వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే వాళ్ళ పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు. నేను చాలా మొండి. మొట్టమొదటిసారిగా గిరిజన ప్రాంతంలో టీచర్ ఉద్యోగాల్ని గిరిజనులకు రిజర్వ్ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఆ జీవో దగ్గర దగ్గర మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ఎనభై తొమ్మిదిలో. ఆ సమయంలో కోర్టుకు పోతే వీళ్ళు సరిగా ఎనభై తొమ్మిదే అనుకుంటాను, ఇది అది కొట్టేసే పరిస్థితికి వచ్చారు. నేను మళ్ళీ ఒకటి ఒకటి రెండు వేలు దగ్గర దగ్గర మీరు గుర్తుపెట్టుకోవాలి, దానిపైన ప్రత్యామ్నాయ జీవో ఇస్తే అక్కడి నుంచి తొంభై ఎనిమిదిలో సుప్రీంకోర్టులో మళ్ళీ లేనిపోని సమస్యలు వచ్చాయి. నేను వస్తానే ఆలోచించాను. ఆ రోజు ఆలోచించి నూటికి నూరు శాతం గిరిజన పిల్లలకే ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉండే ఫిఫ్త్ షెడ్యూల్ ఐదు పాయింట్ ఒకటి ఆధారంగా ఇస్తూ అందులో ముప్పై మూడు శాతం ఆడబిడ్డలకు కూడా రిజర్వేషన్లు కల్పించాను. ఈ జీవో నేను ఇచ్చింది పది ఒకటి రెండు వేల సంవత్సరంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన జీవో ఇది. ఆ తర్వాత కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత మీరు ఒకసారి చూస్తే ఇటీవల కాలంలో దీన్ని సరిగా ఆర్గ్యూ చేయలేక రెండు వేల ఇరవై ఈ జీవోను సుప్రీంకోర్టు కొట్టేసే పరిస్థితి వచ్చింది. ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంది జడ్జిలు సుప్రీంకోర్టులో ఈ జీవోను కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మళ్ళీ మొదటి తీసుకొచ్చారు. నాలుగు సంవత్సరాలు ఆ రోజున్న ప్రభుత్వం నిద్రపోయింది, కనీసం కౌంటర్ వేయలేదు, సమర్థవంతంగా ఆర్గ్యూ చేయలేదు, ప్రత్యామ్నాయాలు ఎతకలేదు. మీరు కూడా భయపడ్డారు, ఏదైనా మాట్లాడితే మిమ్మల్ని జైల్లో పెడతారు, కేసులు పెడతారు అని మీరు కూడా భయభ్రాంతులైపోయారు. మా గిరిజనులు అల్లూరి సీతారామరాజు గారి ఆధ్వర్యంలో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయిన మా గిరిజనులు కూడా ఆ ఐదేళ్లు భయపడి ఇంట్లో పడుకున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు. నేను మీ నేను మీ మనిషిని, మీకంటే నాకు ఎక్కువగా శ్రద్ధ ఉంది. తప్పకుండా ఏ విధంగా అయినా సరే మళ్ళీ న్యాయం చేయాల్సిన బాధ్యత, దీన్ని సరిచేయవలసిన బాధ్యత నా పైన ఉంది. ఆ బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక నిర్ణయం చేశారు. అయితే మన వాళ్ళు కొంతమంది మొన్నే నేను అడిగితే ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ ఏం జరిగాయని ఆలోచిస్తే రెండు మూడు సందర్భాలు జరిగాయి.